హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు వచ్చేసరికి అయితే ఇంకొక బ్యూటిఫుల్ శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇవన్నీ మిక్స్డ్ కలెక్షన్, కాటన్ ఉండొచ్చు, సిల్క్ ఉండొచ్చు, ఆర్గన్జా ఉండొచ్చు, చందేరి ఉండొచ్చు, అలా డిఫరెంట్ డిఫరెంట్ కోటా కూడా ఉంటుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ అండి ఒక్కొక్కటి అయితే. దీంట్లో ఏదైనా తీసుకోండి, ఓన్లీ 250 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదన్నా మిస్టేక్ అయితే ఉండొచ్చు, లైక్ ఏదన్నా మరక అంటడం కానీ, వీవింగ్ డిఫెక్ట్ కానీ, ఏదన్నా హోల్ కానీ, ఏదన్నా చిన్నదైతే ఉంటుందండి. చిన్న చిన్నవి ఉంటాయి, మరి అంత పెద్దగా అయితే ఉండదు. సో నా దగ్గర రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారనమాట కస్టమర్స్ అయితే. చాలామంది రివ్యూస్ ఇచ్చారు. మీకు అంత డౌట్ ఉంటే ఒకసారి నా కమ్యూనిటీ పోస్ట్లోకి వెళ్ళి చూడండి, చాలామంది అయితే తీసుకున్నారు ఈ శారీస్ అయితే. ఓకేనా? ఏదైనా తీసుకోవచ్చు. 250 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? మంచి కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూసి మీకు ఏది కావాలనుకున్నా కానీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. డిస్పాచ్ టైం వచ్చేసి 2 డేస్ అవుతుందండి. 3 to 7 days or 10 days లోపు అయితే మీకైతే రీచ్ అయిపోతుంది అనమాట పార్సల్ అనేది అయితే. సో డిస్పాచ్ అయినాక ట్రాకింగ్ ఐడి అయితే నేను షేర్ చేస్తాను మీకు. ఓకేనా? మీకు ఆల్రెడీ మెసేజ్ కూడా వచ్చేస్తుంది అనమాట. లేదంటే నాకు ఒకసారి మెసేజ్ చేస్తే నేను ట్రాకింగ్ ఐడి కూడా మీకైతే షేర్ చేసేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంటే. ఇప్పుడైతే మనం కలెక్షన్స్లోకి అయితే వెళ్దాము. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. ఇది చూడండి, మనకి పోచంపల్లి మోడల్ లాగా ఉందనమాట ఆ డిజైన్ అయితే. కింద వచ్చేసరికి మనకి జరీ బార్డర్ వచ్చింది అంతా క్రీమ్ కలర్తో. సో మనం దీనికి క్రీమ్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది, మెరూన్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట, ఇలా వచ్చింది. చూడండి, శారీ అయితే చాలా బాగుంది. మంచి ఫ్యాన్సీ శారీ అండి. చూసారు కదా, మంచి ఫ్యాన్సీ శారీ అనమాట, చాలా బాగుంటుంది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది అనమాట, ఇలానే వస్తుంది బార్డర్ అయితే. ఓన్లీ 250 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నేను కాస్ట్ అనేది మెన్షన్ చేస్తానే ఉన్నాను, మళ్ళీ కాస్ట్ ఎంత అని మాత్రం అడగొద్దు నన్ను, విన్న తర్వాతనే తీసుకోండి అందరూ. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి ఫ్యాన్సీ శారీ అండి. ఇది చూడండి, అఫీషియల్గా ఉంటుందన్నమాట. కింద వచ్చేసరికి గ్రే కలర్ బార్డర్ అయితే వచ్చింది, ఇక్కడ గోల్డ్ జర్రీ బార్డర్ అయితే వచ్చింది అనమాట. పైన అంతా ప్రింట్. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇట్లా వచ్చిందండి. పళ్ళు అయితే ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా అయితే ఉంటుంది. సో దీనికి మీరు గ్రే కలర్ అయితే పేరప్ చేసుకోవచ్చు. గ్రే కలర్ పేరప్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను ఒకసారి అయితే బ్లౌజ్ అయితే చూపిస్తాను.
నా దగ్గర ఉన్న బ్లౌజ్ అయితే ఇదో అవైలబుల్గా ఉన్న బ్లౌజ్, కొంచెం లైట్గా డిఫరెన్స్ అయితే ఉంది. ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోవచ్చు. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 85 రూపీస్ అండి. ఇది మంచి పట్టు బ్లౌజ్ అనమాట, చూస్తున్నారు కదా. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 250 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికి ఏది కావాలనుకున్నా కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. కామెంట్లో అయితే నన్ను ఏం అడగొద్దు, డైరెక్ట్ నాకు వాట్సాప్ చేసేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ నేను క్లియర్ చేస్తాను. కాల్స్ అయినా సరే నేను రిసీవ్ చేసుకుంటాను, ఆన్సర్ ఇస్తాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ శారీ అండి. కింద బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చిందనమాట మనకి థ్రెడ్ వర్క్తోని. కింద ఇట్లా చిన్న బార్డర్, ఇట్లా చిన్న బార్డర్స్ కొంతమంది ప్రిఫర్ చేస్తారనమాట. సో అలాంటి వాళ్ళ కోసం ఈ శారీ. ఇది వచ్చేసరికి పళ్ళు. సో మనము ఇలాంటి బ్లౌజ్ తీసుకుంటే కూడా చాలా బాగుంటుంది. లేదు అంటే క్రీమ్ కలర్లో వేసుకోవచ్చు, బ్లూ కలర్లో వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఇంకా మీ ఇష్టం బట్టి ఉంటుంది. సో ఆల్మోస్ట్ అందరి దగ్గర అన్ని కలర్స్ బ్లౌజెస్ అయితే ఉంటాయి కాబట్టి ఇలా శారీస్ తీసేసుకొని ఆ బ్లౌజెస్తో పేరప్ చేసేసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొకటి అండి. ఇది వచ్చేసరికి డార్క్ రామా గ్రీన్ అనమాట. దీనికైతే బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. దీనికి లైన్స్ కూడా వచ్చాయన్నమాట. ఇలా ఏదో కనిపిస్తుంది కదా, ఇలా లైన్స్ కూడా వచ్చాయి. ఆల్ ఓవర్ శారీ అంతా అలానే ఉంది లాస్ట్ వరకు కూడా. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళుకైతే మిస్ వీవింగ్ అయితే వచ్చిందనమాట. అంటే ఒక రెండు దగ్గర ఇలా వచ్చింది అంతే. పళ్ళు బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది కాబట్టి ఏమంత డిఫరెన్స్ అయితే తెలియదు. ఓకేనా. ఇలా ఉంటుందండి శారీ అయితే all over. Only 250 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకొక మంచి ఫ్యాన్సీ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. పైన వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ విత్ ఆరెంజ్ కాంబినేషన్తో అయితే వచ్చిందనమాట. మనకి కింద వచ్చేసరికి కలంకారీ లాగా మనకి కౌస్ అంటే ఒక రైతు లాగా వచ్చిందనమాట. కౌస్ ఒక రైతు అలా వచ్చింది డిజైన్ అయితే. చూడండి ఇది ఇలా ఉందండి డిజైన్ అయితే చాలా బాగుంది మనకి. ఇది అండి పళ్ళు వచ్చేసరికి అయితే దీనికి కూడా మంచి బ్లౌజ్ పేరప్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. పింక్ పేరప్ చేసుకోవచ్చు.
ఇది పింక్ పేరప్ చేసుకోవచ్చు ఇలా. ఓకేనా? ఆ బ్లౌజెస్ కావాలి అనుకుంటే ఒకసారి అయితే నాకు వాట్సాప్ చేసేయండి, నేను ఒక పిక్ అయితే పెడతాను అనమాట. మీకు అన్నీ కలిపి ఒకటే పిక్ పెడతాను, లేదంటే 150 శారీస్లో నేను లాస్ట్లో వీడియోలో చూపించాను అనమాట. లేదంటే ఆ వీడియో చూసి ఏదైనా కావాలనుకుంటే వాట్సాప్ చేసేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఇది కోటా శారీ అండి, విత్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది మొత్తం. ఇట్లా చూస్తున్నారు కదా, అంత ఎంబ్రాయిడింగ్ వర్క్. కింద వచ్చేసరికి ఇట్లా వచ్చింది బార్డర్. ఇది పళ్ళు, ఇది శారీ. ఓకే, చాలా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉందన్నమాట. దీనికి మంచి బ్లాక్ కానీ వైట్ కానీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. దీనికి మనకి వర్క్ వచ్చిందనమాట. కింద వచ్చేసరికి ఇట్లా బార్డర్ వచ్చి పైన ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. పైన అంతా ఇలా డిజైన్ అయితే వచ్చింది. ఇది చూడండి, కట్టు చెంగు అయితే ప్లెయిన్గా వచ్చింది. ఇది పళ్ళు with tassels. Only 250 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ప్రతి శారీకి నేను మెన్షన్ చేస్తున్నాను ప్రైస్ అనేది. కింద కూడా నేను మెన్షన్ చేస్తాను అండ్ పైన కూడా నేను మెన్షన్ చేస్తాను. కింద టైటిల్లో మెన్షన్ చేస్తాను, పైన స్క్రీన్ మీద కూడా నేను ఫోన్ నెంబరు ప్రైస్ మెన్షన్ చేస్తాను. ఇది వచ్చేసరికి కాటన్ శారీ అండి. పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుంది అండ్ కంఫర్ట్గా కూడా ఉంటుంది, వెచ్చగా కూడా ఉంటుంది. ఎండాకాలంలో కూడా కూల్గా ఉంటుంది. కాటన్కి వచ్చేది అదనమాట, కాటన్ యూజెస్ అవి. మనకి ఎండాకాలంలో కూల్గా ఉంటుంది, చలికాలంలో వెచ్చగా కూడా ఉంటుంది కాటన్. సో ఇది బార్డర్ అయితే ఇట్లా వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఇలా. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి, ఓన్లీ వన్ వన్ పీస్ మాత్రమే ఉంటుంది. ఏదైనా సరే వన్ వన్ పీస్ మాత్రమే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి ఆర్గంజా క్లాత్ లాగా ఉంటుంది అనమాట, స్టిఫ్గా ఉంటుంది కొంచెం. చూసారా, ఆల్ ఓవర్ ప్రింట్ ఇట్లా వచ్చింది. బట్ యాక్చువల్లీ ఏంటి అంటే ఇది అండి ప్రింట్ అనేది అయితే అంతా ఇలా వచ్చిందనమాట. శారీ అంతా ఇలా వచ్చింది, ఇట్లా వచ్చింది శారీ. ఇది మనకి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉంది. ఇక్కడ నుంచి మనకి ఈ డిజైన్ అయితే స్టార్ట్ అయింది అనమాట. ఈ డిజైన్ అయితే స్టార్ట్ అయింది. ఇది పళ్ళు.
ఇలా వచ్చింది. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మంచి కాటన్ శారీ, ఎల్లో కలర్కి మనకి మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. కిందంతా మ్యాంగో డిజైన్ వచ్చేసి ఇక్కడ గ్రీన్ కలర్తో ఇట్లా బార్డర్ అయితే వచ్చింది అనమాట. కాటన్ శారీ అండి, బాగుంది శారీ కూడా. ఇది వచ్చేసరికి పళ్ళు. Okay, only 250 rupees. Shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ కోసం అయితే నన్ను ఏమీ అడగొద్దు, నాకు ఎక్స్ట్రా అవసరం లేదు. షిప్పింగ్ ఛార్జెస్ ఎంత అవుతుందో అంతనే నేను చెప్తా అన్నమాట. మీరు ఎక్కువ శారీస్ తీసుకుంటేనే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది కలిసి వస్తుంది. ఎక్కువ తీసుకుంటే తక్కువ ఛార్జెస్ పడతాయి. ఇది వచ్చేసరికి మనకి బాక్సెస్లో వచ్చిందండి. మొత్తం మనకి చెక్స్ టైప్లో ఉందన్నమాట శారీ అంతా. కింద బార్డర్ అయితే ఇది ఇట్లా వచ్చింది, ఆల్ ఓవర్ బార్డర్ అంతా అట్లానే వచ్చింది. ఇది పళ్ళు. So blue colour blouse pair up చేసుకోవచ్చు, పెద్దవాళ్ళకి ఏదైనా బాగుంటుంది. సో ఇది ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక beautiful sari, green and pink కాంబినేషన్తోనైతే వచ్చిందనమాట. ఈ శారీస్ ఆల్రెడీ చాలా వర్త్ ఉండేవి, బట్ ఇప్పుడు ఓన్లీ మనకి 250 రూపీస్లో మాత్రమే వచ్చేస్తుంది. ఇది మన ఇలాంటి శారీ మనకి 150లో కూడా నేను చూపించాను, అది విత్ బ్లౌజ్ వచ్చింది. బట్ అంతా మనకి మిస్ప్రింట్ చాలా వచ్చింది కాబట్టి అది 150లో వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మనకి 250లో వస్తుంది. ఇదో ఇలా వచ్చిందండి శారీ, ఆల్ ఓవర్ ఇలానే ఉంది. సో పింక్ కలర్ బ్లౌజ్ అయితే పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా green and pink combination. Next వచ్చేసరికి ఇది మనకి ఇలా వచ్చిందండి డిజైన్ అయితే. కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. లైట్ వెయిట్గా ఉంది శారీ అయితే, చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇది పళ్ళు. దీనికి వచ్చేసరికి ఇలా బ్లౌజ్ కూడా వచ్చింది, చూస్తున్నారా? బ్లౌజ్ కూడా వచ్చిందనమాట దీనికి. ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. Only 250 rupees, shipping extra ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి లెనిన్ శారీ అండి. మొత్తం బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చింది. యాక్చువల్లీ కాస్ట్ చాలా ఉంటుందన్నమాట. ఇది ప్యూర్ లెనిన్ కాబట్టి చాలా కాస్ట్ అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి మనకి ఇట్లా బార్డర్ అయితే వచ్చింది, బటర్ఫ్లై డిజైన్ వచ్చిందండి. ఆల్ ఓవర్ బటర్ఫ్లై డిజైన్ అయితే అంతా బటర్ఫ్లై డిజైన్ వచ్చింది ఇట్లా. దీనికి పళ్ళు అనేది జస్ట్ ఇలా ఇట్లా వచ్చింది అంతే, ఈ టైప్లో ఉంటుందన్నమాట పళ్ళు. సో దీనికి బ్లౌజ్ అనేది మీరు పేరప్ చేసుకుంటానైతే చాలా బాగుంటుంది.
ఓకే, ఇవన్నీ ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఏదన్నా తీసుకోండి. ఏం డౌట్స్ ఉన్నా కానీ డైరెక్ట్గా మీట్ అవ్వండి, కామెంట్స్లో అయితే పెట్టొద్దు. లైక్ నెంబర్ని మాత్రమే మెన్షన్ చేయండి. లైక్ చేసి కలెక్షన్ ఎలా ఉంది అనేది మాత్రమే నాకు కామెంట్లో అయితే మెన్షన్ చేయండి. ఓకేనా? లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ అయితే చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. సో నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తున్నాయి. తొందరగా తీసుకోవచ్చు అనమాట. ఏదైనా కానీ స్టాక్ అనేది కొంచెం తొందరగా తీసుకోవచ్చు. మీరు నోటిఫికేషన్ రాకపోవడం వల్ల మీరు ఏంటంటే మళ్ళీ నా ఛానల్కి వెళ్ళే చూడాల్సి వస్తుంది. సో నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ పక్కన, సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు మీకు నేను ఏది పెట్టినా కూడా పైన నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట మీకు. సో వెంటనే చూసుకోవచ్చు అనమాట. అందుకనే చెప్తున్నాను, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఎవరైనా చేయకపోతే ఇప్పుడు చేసుకోండి. ఓకేనా? Thank you so much అండి. Thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye everyone.